పారిశుద్ధ్య నిర్వ‌హ‌ణలో కేంద్ర సంస్థలు జీవీఎంసీ సమన్వయంతో వ్యవహరించాలి. ప్రజారోగ్యానికి, సుందరీకరణకు ప్రాధాన్యత ఇస్తూ భవిష్యత్తు కార్యకలాపాలు పక్కాగా చేపట్టాలి. జీవీఎంసీ కమిషనర్తో కలిసి కేంద్ర సంస్థల ప్రతినిధులతో సమీక్షించిన కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. పారిశుద్ధ్య నిర్వహణ, పచ్చదనం పెంపుదల, ప్రజా ఆరోగ్య పరిరక్షణ తదితర అంశాల్లో కేంద్ర యాజమాన్య సంస్థలు జిల్లా యంత్రాంగంతో, జీవీఎంసీతో కలిసి పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఆయా సంస్థల లోపల, బయట ప్రాంతాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. డ్రైన్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలని ఆదేశించారు. జిల్లా యంత్రాంగం, జీవీఎంసీ, కేంద్ర సంస్థల మధ్య సమన్వయం కొరవడకుండా ఉండేందుకు గాను ఇరువైపుల నుంచి ప్రత్యేక ప్రతినిధులను నియమించుకోవాలని సూచించారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని స్థానిక యంత్రాంగం, కేంద్ర సంస్థలు వ్యవహరించాల్సి ఉంటుందని నిర్దేశించారు. కలెక్టర్ మీటింగ్ హాల్లో మంగళవారం జీవీఎంసీ కమిషనర్ కేతన్ గారితో కలిసి ఆయన కేంద్ర సంస్థల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై, ఇతర అంశాలపై దిశానిర్దేశం చేశారు.